గుంటూరు నగరపాలక సంస్థలో స్టాండింగ్ కమిటీ ఎన్నికల పోలింగ్ నేడు జరగనుంది. కూటమి, వైసీపీ కార్పొరేటర్ల మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటీ నెలకొంది. కొందరు వైసీపీ కార్పొరేటర్లు కూటమి వైపు మొగ్గు చూపుతుండటంతో పట్టు నిలుపుకునేందుకు ఆ పార్టీ నేతలు తంటాలు పడుతున్నారు.
నాటకీయ పరిణామాలతో రసవత్తరంగా మారిన గుంటూరు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఈ ఉదయం 10:30 గంటలకు ప్రారంభం కానున్నాయి. నగరపాలక సంస్థలో అధికార వైసీపీ, విపక్ష కూటమి మధ్య పోటాపోటీ నెలకొంది. 57 డివిజన్లు ఉన్న నగరపాలక సంస్థలో 46 చోట్ల వైసీపీ గెలుపొంది కౌన్సిల్లో పాలకపక్షంగా ఉంది. వైసీపీ కార్పొరేటర్ కృష్ణారెడ్డి మరణించగా ఆ పార్టీ బలం 45కు తగ్గింది. టీడీపీ నుంచి 9 మంది, జనసేన తరపున ఇద్దరు కలిపి కూటమి నుంచి 11 మంది కార్పొరేటర్లు గెలుపొందారు. 2021 నుంచి ఇప్పటిదాకా 6 స్థాయీ సంఘం సభ్యుల పదవుల్ని వైసీపీ ఏకగ్రీవం చేసుకుంటూ వస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చాక పలువురు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ, జనసేనలో చేరారు. సార్వత్రిక ఎన్నికల సమయంలోనే కొందరు వైసీపీని వీడారు. దీంతో కౌన్సిల్లో వైసీపీ బలం తగ్గి కూటమికి అనూహ్యంగా బలం పెరిగింది. తొలిసారిగా స్థాయీ సంఘం సభ్యుల పదవులకు ఎన్నికలు జరగనుండటంతో రాజకీయంగా ఆసక్తి నెలకొంది. 6 పదవుల్ని ఎవరికి వారు తామే కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉత్కంఠకు ఇవాళ మధ్యాహ్నం 3 గంటల తరువాత వెలువడే ఫలితాలతో తెరపడనుంది. ఇరు పార్టీల క్యాంపు రాజకీయాలతో జీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. ఇరుపక్షాల నాయకులు తమ మద్దతుదారుల్ని క్యాంపులకు తరలించి నేరుగా పోలింగ్ సమయానికి నగరపాలక సంస్థ కార్యాలయానికి తీసుకొచ్చి ఓటు హక్కు వినియోగించుకునేలా ఏర్పాట్లు చేశాయి. ఇది పార్టీ రహిత ఎన్నిక కావడంతో పైకి గెలుస్తామని ధీమాగా ఉన్నా క్రాస్ ఓటింగ్కు పాల్పడతారేమోనన్న భయం ఇరుపక్షాల్ని వెంటాడుతోంది. వైసీపీ నుంచి టీడీపీ, జనసేనలోకి సార్వత్రిక ఎన్నికలకు ముందు 9 మంది, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నలుగురు, గత 5-6 రోజుల నుంచి 6 చేరారు. వీరితో కలిపితే కూటమి బలం 30కి పెరిగింది. దీంతో విజయంపై కూటమి నేతలు ధీమాగా ఉన్నారు. వైసీపీ నుంచి ఎంతమంది బయటకు వెళ్లినా ఓటింగ్కొచ్చేసరికి తమ అభ్యర్థులకే ఓటేస్తారని ఆ పార్టీ నేతలు అంటున్నారు. ఒక్క ఓటు కూడా చేజారకూడదని నిశ్చయంగా ఉన్న కూటమి నాయకులు విదేశాలకు వెళ్లిన జనసేన కార్పొరేటర్ ఎర్రంశెట్టి పద్మావతిని ఆదివారం హుటాహుటిన పిలిపించారు. జీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికల పోలింగ్ నిర్వహించనున్నారు. ఉదయం 10:30కు ప్రారంభమయ్యే పోలింగ్ మధ్యాహ్నం 3 గంటలకు ముగుస్తుంది. అనంతరం కౌంటింగ్ ప్రక్రియ చేపట్టి విజేతల్ని ప్రకటించనున్నారు.